Hello friends, welcome back to our channel Siri gardening. నేనైతే ఈ వీడియోలో డబల్ hibiscus బడ్ని ప్రాపగేట్ చేయబోతున్నాను. For this I took two double hibiscus buds, ఇంకా అలోవెరాని కట్ చేస్తున్నాను. నేను కట్ చేసుకున్న అలోవెరాని నేను ఇంకా చిన్న స్మాల్ పీస్ కింద కట్ చేసుకున్నాను, పాట్లో పట్టే అంత. And make sure that you also remove the spikes and insert the buds into the aloe vera. ఇప్పుడు ఇలా కనిపిస్తుంది కదా, దీనిని తీసుకొని వెళ్ళి మనం మన పాట్ మిక్స్లో పెట్టుకోవచ్చు. నేనైతే దీనిని నిత్యమల్లె చెట్టు ఉన్న పాట్లో పెట్టబోతున్నాను. For that I'm going to dig a pit. Have you ever noticed this kind of earthworm in your garden? If you have, please comment below. ఇదనే కాదు, ఇంకొన్ని కనపడ్డాయి, సేమ్ ఇలానే ఉన్నాయి. అవి కూడా మీకు ఈ వీడియోలో చూపెడతాను. And here is the second one. Third one. Earthworms are the farmers friends అంటారు కదా. ఎర్త్వార్మ్స్ అనేవి సాయిల్ ఫెర్టిలిటీని ఇంక్రీజ్ చేస్తాయి. కొంతమంది ఎర్త్వార్మ్స్ని కొనుక్కుంటున్నారు కూడా సాయిల్లో వేయటానికి. సో మనకి ఉన్నప్పుడు మనం ఎందుకు వద్దనాలి అని చెప్పి నేను అందులో అలానే వదిలేశాను. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe our channel. Thank you for watching.